శ్రీనివాస్ గౌడ్ సామాజిక ఉద్యమ నేత, మరి అణగారిన కులాల ఆశాజ్యోతి, బహుజన నాయకుడు, నిరంతరం అన్ని వర్గాల కోసం. సావిత్రిబాయి పూలే నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మరి ఇక్కడ ఈ కార్యక్రమానికి మరి మాజీ మంత్రివర్యులు మరి నిరంతరము సమాజ సేవలో ఉంటూ జోహార్ సావిత్రిబాయి గారికి, జోహార్ సావిత్రిబాయి గారికి, సావిత్రిబాయి గారి ఆశయాలను జై భీమ్, జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, జోహార్ సావిత్రిబాయి గారికి. ఇప్పుడు మరి ఒకరొకరుగా మరి అన్న మరి పూలు వేయాలి, పూలు వేసి క్యాండిల్స్ కూడా వెలిగించాలి, జ్యోతులు వెలిగించాలి. మరి అదేవిధంగా ఇప్పుడే.
నూట తొంభై మూడవ జయంతి సందర్భంగా ఇక్కడ అందరూ కూడా బహుజనులే ఉంటారు. ఇక్కడ ఏ బహుజనుల గురించి ఆమె తన ప్రాణాన్ని పణంగా పెట్టి చైతన్యవంతులు చేయాలని దంపతులు ఇద్దరు కృషి చేసిండ్రు. ఆ వర్గాలు ఉన్న దగ్గరనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి మీరు ఒక చైతన్యం తీసుకురావాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అంబేద్కర్ జయంతి కావచ్చు, బాబు జగజీవన్ జయంతి కావచ్చు, పూలే జయంతి కావచ్చు, సావిత్రిబాయి జయంతి గారు కావచ్చు, కాన్షీరామ్ గారు కావచ్చు, ఇంకా సాహు మహారాజ్ కావచ్చు, పెరియార్ కావచ్చు, ఇంకా ఎంతో మంది మహనీయుల యొక్క జయంతి వర్ధంతులను స్మరించుకుంటూ మరి బుద్ధుడి నుంచి మొదలుకుంటే మరి అంబేద్కర్ దేవుడు కనుక, అంబేద్కర్ గురువు కనుక ఎంతో మందిని మరి చైతన్యం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ జయంతి సందర్భంగా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒకనాడు మహిళలే చదువుకోవద్దు అన్నప్పుడు మహిళలు చదువుకోవద్దు, ఎవరైనా చదువుకుంటే తుప్పలు ఇట్లా పట్టుకొని పోయి ఇడుచుకుపోయి నడి రోడ్డు మీద సీసం పోసేది అన్నమాట. చదువుకోవద్దు, భయపడి ఎవరు చదవద్దు. ఎందుకంటే ఆడవాళ్ళు చదివితే ఊరంతా జ్ఞానం వస్తుంది, వాళ్ళ అరాచకాలు బయటపడతాయి, వాళ్ళ దుర్మార్గాలు బయటపడతాయి. ఆమె చదువుకుంటే పది మంది నేర్పుతుంది. కనుక ఆ మొగలు చదువుకున్న వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. ఆడామె చదువుకుంటే చదువు చెప్తుంది, సమాజాన్ని మేల్కొలుపుతుంది. కనుక చదవద్దు అని చెప్పి ఆనాడు చేసినప్పుడు మొట్టమొదటి టీచర్ ఆమె. ఆమె చదువు చెప్పడానికి ఇట్లా పోతుంటే ఆమె మీద బురదలు పోసేది, కలర్లు పోసేది, బర్రె పెండ ఇట్లా వేసేది, అవమానాలు పరిచేది. అయినా ఆమె బాధపడుకుంటూ ఆ చీరను తుడుచుకొని బోరింగ్ దగ్గర కడుక్కొని మళ్ళా చదువు చెప్పి పోయేది. కానీ ఏనాడు కూడా అవమానాలను కుంగిపోలేదు ఆయన. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్ని సంఘాలు చైతన్యవంతం చేస్తారని, బహుజనుల ఐక్యత వర్ధిల్లాలంటున్నారు, బహుజనులంతా ఐక్యం కావాలంటున్నారు. ఒక్కరోజు మాత్రం బహుజనులు మర్చిపోతున్నారు. మళ్ళీ ఆ ఒక్కరోజు మర్చిపోయి ఆ ఒక్కరోజు తర్వాత మళ్ళీ బహుజనులు ఐక్యం కావాలని చెప్తున్నారు. మా బుర్రాన్ని ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఎట్లా ఐక్యమవుతారు, ఎట్లా చైతన్యవంతులు కావాలనేది దృష్టి పెట్టాలి. సమాజంలో ఆ దృష్టి పెట్టేంత వరకు ఇంకా బానిసలుగా ఉండాల్సిందే, బానిసలకు అలవాటు పడాల్సిందే తప్ప ఏం లేదు. ఆ బానిస సంఖ్యలు చేయాలంటే అంబేద్కర్ గారు ఒకటి చెప్పిండు, political power is master key అని అనమాట. మీరు పొలిటికల్ పవర్ మీ చేతిలో ఉంటే మీరే అన్ని ఇచ్చుకోవచ్చు, మీరే అన్ని చేసుకోవచ్చు, ఒకరు ఇచ్చేది ఏంది, మీరే చేసుకోండి అని చెప్పి రాజ్యాంగం తెచ్చిండు. రాజ్యాంగం తెస్తే మరి రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని కూడా ఓడగొట్టే ప్రయత్నం చేసి ఓడగొట్టినప్పుడు రాజకీయాల్లో అంత దుర్మార్గం ఉంటుంది అనమాట. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయాలంటే ఎంపీ కావాలి, రాజ్యాంగం రాయాలంటే ఎంపీ కావాలన్నప్పుడు ఎంపీ నిలబడ్డాడు ఆయన. ఎంపీ నిలబడితే ఎవరు నిలబెట్టింది తెలుసా? ఆయన ఎంబడి ఆయన ఎంబడి పనిచేసే గుమాస్తా, ఆయన ఎంబడి ఇరవై నాలుగు గంటలు బ్యాగ్ మోసి, ఆయన బ్యాగ్ మోసే గుమాస్తాను ఆయన మీద నిలబెట్టింది. నిలబెట్టి ఈ నెంబర్ తిరిగి ఆయన ఎలక్షన్ల పోగానే, ఎలక్షన్లో స్టార్ట్ కాగానే ఈ నెంబర్ నిలబెట్టి గుమాస్తాను ఈయన నిలబెట్టి అంబేద్కర్ని ఓడించారు. అంటే ప్రజలు ఎంత ఎట్లా ఉన్నారు చూడండి, ఎట్లా ఏం ఆలోచన చేశారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూడండి. సమాజం గురించి ఎవరు ఆలోచన చేస్తారు, మార్పు ఎవరు ఆలోచన చేస్తారు? ఈ సమాజంలో మరి అట్టడుగు వర్గాలకు ఏం కావాలా? నీళ్లు కావాలి, మంచి వాతావరణం ఉండాలి, వైద్యం కావాలి, చదువు కావాలి, తిండి కావాలి, బట్ట కావాలి, గౌరవం కావాలి. మరి అవి ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ దొరుకుతున్నాయి, ఏంది అనే స్పృహ రానంత వరకు ఈ బానిస బతుకులు బతకాల్సిందే. వాళ్ళంత చదువు చెప్పి అంతమందిని తయారు చేసి అంత విజ్ఞానవంతం తయారు చేస్తే ఎవరి వ్యక్తిగత అవసరాలకు వాడు మొత్తాన్ని పనంగా పెడితే జరిగేది ఈ సమాజంలో బానిసతత్వం తప్ప వేరే జరగదు. కనుక చాలామందికి తెలిసి ఎట్లా కొనుక్కోవాలి, ఎట్లా వీళ్ళ సెంటిమెంట్ ఏంది, ఏం చేయాలి, ఏ సమయంలో. ఐదు సంవత్సరాలు గాలికి వదిలిపెట్టేస్తారు, లాస్ట్ ఒకరోజు వచ్చి మనకు వీక్నెస్ కొట్టిపడేస్తే కదా అంతే అయిపోయింది. ఇక రాజ్యాంగంలో మార్పు ఎట్లా వచ్చి, అంబేద్కర్ గారు చెప్పిన పొలిటికల్ పవర్ ఎట్లా వస్తుంది, మార్పు ఎట్లా వస్తుంది, మనము శాసించే స్థాయికి ఎట్లా ఎదుగుతాం? అడకతినే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఎదగాలంటే అంబేద్కర్ మార్గంలో పోతేనే కదా. అంబేద్కర్ మార్గంలో పోవాలంటే ఎట్లా? అంబేద్కర్ ఉట్టిన రాసిన రాజ్యాంగం ఈ భారతదేశంలోనే మొట్టమొదటి రిజర్వేషన్ ఇచ్చింది సాహు మహారాజ్. ఆ సాహు మహారాజ్ ఎవరు స్ఫూర్తి? మహాత్మా జ్యోతిబా పూలే. మహాత్మా జ్యోతిబా పూలే తర్వాత సావిత్రిబాయి పూలే, వీళ్ళిద్దరూ ఈ జాతికి అంకితమైపోయారు, మొత్తం సర్వం అంకితమైపోయింది. ఈ దేశంలో మార్పు కావాలా, బానిసత్వం పోవాలా, వెట్టి చాకరీ పోవాలా, చిన్న చూపు పోవాలా, అంటరానితనం పోవాలా, చిన్న కులాలు పెద్ద కులాలు వ్యత్యాసం పోవాలంటే అందరు చదువుకోవాలి, పెద్ద కావాలని చెప్పి ఆ రాజ్యాంగంలో అన్నిట్ల రిజర్వేషన్ ఇచ్చి అందరినీ చైతన్యం చేసిన లాస్ట్కి మనం మళ్ళీ జరిగింది జరుగుతూనే ఉంది. కనుక మీరు మరి అక్కడ ఉన్నటువంటి నారాయణ గురు కావచ్చు, పెరియార్ కావచ్చు, అది చూడండి ఎట్లా చూస్తా ఉన్నారు వాళ్ళంతా. వాళ్ళు జీవితాలు మొత్తం పరంగా పెట్టిన వాళ్ళు, సర్వం జీవితం. మనం ఏం పరంగా పెట్టినాం ఆలోచన చేసుకోవాలి, మనం ఏం జీవితం త్యాగం చేసినాం ఆలోచన చేసుకోవాలి, ఈ సమాజం గురించి మనం ఏం చేసినాం ఆలోచన చేసుకోవాలి. మరి మీకు తెలుసు, ఈ ఊర్లో మనం తాగడం నీళ్ళు అంటే పదిహేను.